నేను దూతా, నేను దూతా,
నేను దూకుంటాలే.
నేను దూతాలే.
ఎందుకు బంగారం నీకు?
నేను దూతా.
నేను పెట్టుకుంటా. ఎందుకు మానస నీకు శ్రమ?
నేను పెడతా, నేను నేను పెడతాను, నేను పెడతాను, ఆగు.
నువ్వు పో, పడుకోపో. ఎందుకు బంగారం నా మీద అంత ప్రేమ నీకు?
ఉండు, నేను పెడతాను. పెన్ను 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 పెట్టుకోవాలి కదా.
ఏమవుతుంది? సరే.
Myra Reddy YouTube channel subscribe చేసుకోండి.
Eight hours later.
Manasa, Manasa, ఏ ఇప్పుడు దాకావా?
water తాగుతావా? ఇంట్లో ఉండు, వాటర్ ఇస్తాను.
వాటర్ నేను తాగుతలేవా?
నేను ఇస్తాను, తీసుకో, తాగు తాగు వాటర్. ఇంకొన్ని తాగు.
చాలు చాలు,
స్నాక్స్ తింటావా? స్నాక్స్ పెట్టుకుని వస్తా. ఆగు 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 ఆగు, స్నాక్స్.
వద్దు, ఇప్పుడే నేను తినేసి వచ్చాను. మానస, ఎందుకు నువ్వు నా మీద ఎందుకు అంత ప్రేమ నీకు? మానస, ఏం చేస్తున్నావు? వీడు ఆఫీస్ టైం అవుతుంది. దు దువ్వేది ఎప్పుడు, బొట్టు పెట్టేది ఎప్పుడు, క్యారేజ్ పెట్టేది ఎప్పుడు?
దూకోపో, నేను అర్థమైన రోజు
రోజువా? అప్పుడు అప్పుడంతా పెళ్ళైన కొత్తల్లో నేను వద్దున్నా కానీ దూవుతూ ఉంటావు. ఇప్పుడేమి నువ్వు అంత మనిషి మరి?
దూకోపోవయ్యా, రోజు నేను అర్థమైన.
ఏంది ఇది? ఇంతేనా నీ ప్రేమ?
ఇంట్లో పనే చేయలేకపోతున్నా, నీ పని యాడ్ చేసే.
దూదు రావా?
దువ్వుకోపోవా, దూకో.
ఓ అరే,
A few moments later.
Myra Reddy YouTube channel subscribe చేసుకోండి.
Eight hours later.
ఏది మానస? మానస, అలసిపోయి వస్తే నీళ్ళు ఇచ్చేది కూడా తెలియదా నీకు?
ఫ్రిడ్జ్ ఆడే ఉంది కదా, తీసుకోవచ్చు కదా. ఇంట్లో పాపనే పట్టుకోలేకపోతున్నా నేను. ఫ్రిడ్జ్ అక్కడే ఉంది కదా, వాటర్ తీసుకో, తాగు.
అంతే అంతలే ప్రేమలన్నీ పోయినాయా?